Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే పదిహేనవ అంశం భగీరథ ప్రయత్నం అంటే ఏమిటి? అసాధ్యమైన పనిని సుసాధ్యం చేయడానికి చేసే గట్టి ప్రయత్నాన్ని భగీరథ ప్రయత్నము అంటారు. అయితే ఈ ప్రయత్నాన్ని భగీరథుడు పేరుతో ఎందుకు ముడిపెట్టవలసి వచ్చింది అంటే, పూర్వకాలంలో భగీరథుడు అలాంటి గట్టి ప్రయత్నం చేసి తాను అనుకున్నది సాధించాడు కాబట్టి అతడి పేరుతో భాషాశాస్త్రంలో భగీరథ ప్రయత్నం అనేటువంటిది ఒక జాతీయ పదబంధంగా స్థిరపడిపోయింది. ఇంతకీ ఆ భగీరథుడు ఎవరు, ఆయన చేసిన ప్రయత్నం ఏమిటి అంటే మనం రామాయణం బాలకాండలోకి వెళ్ళాలి. ఇక్ష్వాకు వంశంలో సగరుడు అని ఒక చక్రవర్తి ఉండేవాడు. ఆయన శ్రీరాముడికి ఇరవై తరాల ముందువాడు. ఆ సగరుడికి ఇద్దరు భార్యలు, కేశిని, సుమతి అని. వీళ్లకు సంతానం కలగలేదు. అందుకని సగరుడు హిమాలయ పర్వతాలకు వెళ్ళి భృగు మహర్షిని గురించి తపస్సు చేశాడు. భృగు మహర్షి ఆయన తపస్సుకు మెచ్చుకొని మొదటి భార్య అయిన కేశినికి ఒక కుమారుణ్ణి, రెండవ భార్య అయిన సుమతికి అరవై వేల మంది కుమారుల్ని సంతానంగా ఇచ్చాడు. మొదటి భార్య కేశినికి ఒక మగ సంతానం కలిగాడని చెప్పుకున్నాం కదా, అతడి పేరు అసమంజుడు. ఈ అసమంజుడికి ఒక కుమారుడున్నాడు, అతడి పేరు అంశుమంతుడు. అంటే సగరుడికి అంశుమంతుడు మనుమడవుతాడు. ఆ సమయంలో సగరుడికి ఇంద్ర పదవి మీద వాంఛ కలిగింది. అశ్వమేధ యాగాన్ని దిగ్విజయంగా నిర్వహించినట్లయితే ఇంద్ర పదవి లభిస్తుంది అనే ఉద్దేశంతో అశ్వమేధ యాగాన్ని చేయటానికి సంకల్పించాడు. అందుకని ఒక మేలుజాతి గుర్రాన్ని తన రాజ్యమంతా నిరాటంకంగా సంచరించి రావటానికి పురమాయించాడు. ఆ అశ్వానికి రక్షణగా తన మనుమడైన అంశుమంతుణ్ణి నియమించాడు. అంశుమంతుడికి కొంతమంది సైన్యాన్ని కూడా సహకారంగా ఇచ్చాడు. అశ్వం రాజ్యంలో సంచరిస్తూ ఉంటే అంశుమంతుడు సైన్యాన్ని వెంటబెట్టుకుని ఆ అశ్వాన్ని అనుసరిస్తూ ఉన్నాడు. ఇలా ఉండగా ఇంద్రుడికి ఈ విషయం తెలిసింది. సగరుడు అశ్వమేధయాగాన్ని నిరాటంకంగా పూర్తి చేసినట్లయితే తన ఇంద్ర పదవికి ఎక్కడ ముప్పు వస్తుందో అని భయపడి మాయారూపంలో వచ్చి మార్గమధ్యంలో సంచరిస్తూ ఉన్నటువంటి అశ్వాన్ని, అంటే గుర్రాన్ని తోలుకుని వెళ్ళిపోయాడు. అంశుమంతుడికి ఆ గుర్రం ఏమైందో కనిపించలేదు. భూమి మీద అంతా తిరిగాడు, వెదికాడు. ఎంత దూరం వెదికినా, ఎంతకాలం వెదికినా అశ్వం ఎక్కడుందో జాడ తెలియకుండా పోయింది.
దాంతో నిరాశపడ్డ అంశుమంతుడు తిరిగి రాజధానికి వచ్చి తాతగారితో జరిగిందంతా చెప్పాడు. సగరుడు చాలా బాధపడ్డాడు. తన రెండవ భార్య సుమతికి పుట్టినటువంటి అరవై వేల మంది కుమారులు ఉన్నారు కదా, వాళ్ళని పిలిచి మీరు ఎలాగైనా సరే ఈ భూమండలం అంతా కూడా వెదికి ఆ అశ్వం ఎక్కడుందో తీసుకురండి. ఈ భూమి మీద గుర్రం మీకు కనిపించకపోతే ఈ భూమండలాన్ని అంతటిని కూడా తవ్విపారేయండి. తవ్వేసి పాతాళ లోకం వరకు వెళ్ళైనా సరే మీరు గుర్రంతో తిరిగి రండి అని పురమాయించాడు. తండ్రి ఆజ్ఞ మేరకు ఆ అరవై వేల మంది కుమారులు బయలుదేరారు. భూమండలం అంతా వెదికారు, ఎక్కడా కనపడలేదు. కోపం వచ్చింది. ఇక పలుగు పార ఇంకా ఇతర పరికరాలు తీసి భూమిని తవ్వేయడం ప్రారంభించారు. ఎంతవరకు తవ్వారంటే పాతాళం వరకు తవ్వుకుంటూ వెళ్ళిపోయారు. అదిగో అక్కడ పాతాళ లోకంలో ఒక ఆశ్రమం కనిపించింది, కపిల మహర్షి ఆశ్రమం. ఆ కపిల మహర్షి ఆశ్రమంలో ఇదిగో తాము వెతుకుతూ ఉన్నటువంటి గుర్రం కూడా కనిపించింది. అప్పుడు అనుకున్నారు, ఈ మహర్షే మాయ చేసి గుర్రాన్ని తీసుకొచ్చి ఇక్కడ బంధించాడు అని. వెంటనే వాళ్ళు ఆ కపిల మహర్షి మీద దాడి చేశారు. ఏ పాపము ఎరుగనటువంటి తన మీద నిష్కారణంగా దాడి చేసిన రాజకుమారుల వంక కన్నెత్తి చూశాడు కపిల మహర్షి. వెంటనే అతడి కంటి మంటకు అరవై వేల మంది కూడా భస్మమైపోయారు. ఇక్కడ సగరుడు ఇంకా ఎదురు చూస్తూ ఉన్నాడు, తన కుమారులు వస్తారని, గుర్రాన్ని తీసుకుని వస్తారని. గుర్రము లేదు, వెళ్ళిన అరవై మంది జాడా తెలియలేదు, ఏమైందో అర్థం కాలేదు. బెంగ పెట్టుకుని ఉన్నాడు. ఈ బెంగ పెట్టుకున్నటువంటి తాతగారి యొక్క పరిస్థితిని చూసి అంశుమంతుడు మళ్ళీ పట్టుదలతో అసలు ఏమైంది ఈ గుర్రం, వెళ్ళినటువంటి చిన్నాన్నలు అరవై మంది ఏమయ్యారు, ఇదంతా చూస్తుంటే ఇదేదో బ్రహ్మరహస్యంగా ఉందని పట్టుదలతో మళ్ళీ వెతకడానికి వెళ్ళాడు. వెళ్ళగా వెళ్ళగా ఆయనకి ఈ అరవై వేల మంది పాతాళం వరకు తవ్వినటువంటి పెద్ద అగాధం కనిపించింది. ఆ అగాధం ద్వారా పాతాళానికి ప్రవేశించాడు. వెళితే అక్కడ కపిల మహర్షి కనిపించలేదు, కానీ ఆ ఆశ్రమంలో గుర్రము ఉన్నది, ఆ ప్రక్కనే పెద్ద భస్మరాశి కూడా కనిపించింది. సరిగ్గా అదే సమయంలో అంశుమంతుడికి గరుత్మంతుడు ప్రత్యక్షమయ్యాడు. ఈ గరుత్మంతుడు తన అరవై వేల మంది చిన్నాన్నలకు మేనమామ అవుతాడు, తనకేమో తాత అవుతాడు. ఆ గరుత్మంతుడు జరిగిన విషయం అంతా కూడా అంశుమంతుడికి చెప్పి, నాయనా నువ్వు ఈ గుర్రాన్ని తీసుకుని వెళ్ళు, దీంతో పాటుగా ఇప్పుడు నువ్వు నిర్వహించవలసినటువంటి ప్రధాన కార్యక్రమం ఒకటి ఉన్నది. నీ పినతండ్రులు ఇక్కడ నిస్సహాయంగా భస్మరాశిగా మారిపోయి ఉన్నారు.
వాళ్లకు ఉత్తమ గతులు కలిగించవలసినటువంటి బాధ్యత నీ మీద ఉన్నది. కాబట్టి నువ్వు గంగాజలాన్ని తీసుకుని వచ్చి నీ పినతండ్రుల భస్మరాశి మీద వేసినట్లయితే వాళ్లకు ఉత్తమ గతులు కలుగుతాయి, నీకు పితృరుణం తీర్చుకున్న పుణ్యం కలుగుతుంది అన్నాడు. సరే అని అంగీకరించినటువంటి అంశుమంతుడు గుర్రాన్ని తీసుకుని వచ్చి తాతగారికి ఇచ్చాడు. జరిగిన విషయం అంతా కూడా చెప్పాడు. మొత్తం మీద అశ్వమేధయాగానికి ఆటంకము కలిగింది. సగరుడు యొక్క అరవై వేల మంది కుమారులు చనిపోయారు. దాంతో బెంగబెట్టుకున్నటువంటి సగరుడు కొంతకాలానికి మరణించాడు. తర్వాత అతడి కుమారుడైనటువంటి అసమంజుడు కొంతకాలము, అసమంజుడి తర్వాత అంశుమంతుడు కొంతకాలము రాజ్యాన్ని పరిపాలన చేశారు. కానీ అరవై వేల మందికి ఉత్తమ గతులు కలిగించేటువంటి కార్యక్రమాన్ని చేపట్టలేకపోయారు. ఎందుచేతనంటే అప్పటికి గంగా నది భూమి మీద లేదు, స్వర్గలోకంలో ప్రవహిస్తూ ఉన్నది. ఏది ఏమైనా ఆ అరవై వేల మందికి ఉత్తమ గతులు కలిగించే కార్యక్రమాన్ని చేయకుండానే అంశుమంతుడు మరణించాడు. అంశుమంతుడి తర్వాత అతడి కుమారుడు దిలీపుడు రాజయ్యాడు. దిలీపుడు కూడా ఆ కార్యక్రమాన్ని నిర్వహించలేకపోయాడు. ఆ దిలీపుడు కుమారుడే భగీరథుడు. ఈ భగీరథుడికి పట్టుదల ఎక్కువ. తమ ముత్తాతలకు ఉత్తమ గతులు కల్పించే కార్యక్రమం చేయలేకపోవడం తమ అసమర్థతగా భావించాడు భగీరథుడు. ఏది ఏమైనా ఈ కార్యక్రమాన్ని సాధించాలి అని భావించి రాజ్యభారాన్ని మంత్రులకు అప్పగించి హిమాలయ పర్వతానికి వెళ్ళి గోకర్ణ క్షేత్రము అనేటువంటి ప్రాంతంలో బ్రహ్మను గురించి చాలా సంవత్సరాల పాటు తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, నాయనా ఏంటి నీ కోరిక అని అడిగాడు. అప్పుడు విషయం చెప్పాడు. గంగా నదిని భూమి మీదకు వచ్చేటువంటి వరాన్ని ఇవ్వండి అని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు అన్నాడు, నాయనా గంగా నదిని భూమి మీదకి తీసుకురావటం అనేటువంటిది అంత సులువైనటువంటి కార్యక్రమం కాదు. ఆ గంగా నది ఈ భూమి మీదకి ప్రవహించాలి అంటే ఆకాశంలో నుండి, అంటే స్వర్గంలో నుండి ఈ భూమి మీదకి గంగ పడేటప్పుడు ఆ గంగ యొక్క ధాటిని భరించగలిగే శక్తి భూమికి లేదు. కాబట్టి ఆ శక్తి ఉన్నవాడు ఒక పరమశివుడు ఒక్కడు మాత్రమే. ఆయన్ని గురించి నువ్వు ప్రార్థన చెయ్యి, ఆయన అనుగ్రహించినట్లయితే మిగతా కార్యక్రమం నేను చూస్తాను అన్నాడు. అప్పుడు భగీరథుడు శివుడి గురించి తపస్సు చేశాడు. శివుడు అనుగ్రహించాడు. బ్రహ్మదేవుడి యొక్క అనుగ్రహం వల్ల గంగానది స్వర్గలోకం నుండి బయలుదేరి శివుడి జటాజూటంలో ప్రవేశించింది. అలా ప్రవేశించిన గంగానది మెల్లగా భూమి మీదకి రావచ్చు కదా, రాకుండా శివుణ్ణి అల్లరి పెట్టడానికి ఆ జటాజూటంలో విలాసంగా అటు ఇటు పరిగెట్టింది. శివుడికి కోపం వచ్చింది. ఆవిడ యొక్క అల్లరిని తగ్గించడానికి ఆ జటాజూటంలోనే ముడివేసి బంధించేశాడు.
అప్పుడు భగీరథుడు మళ్ళీ శివుని ప్రార్థన చేశాడు. శివుడు కరుణించాడు. ఆ తరువాత గంగానది శివుడి జటాజూటం మీద నుంచి బయటకు వచ్చి ఈ భూమి మీద మొట్టమొదటిసారిగా హిమాలయ పర్వతం మీద బిందు సరోవరంలో పడింది. అక్కడి నుండి ఏడు పాయలుగా విడిపోయి అందులో మూడు పాయలు తూర్పు దిశగా, మరొక మూడు పాయలు పశ్చిమ దిశగా ప్రయాణించాయి. ఏడవ పాయ భగీరథుణ్ణి అనుసరించింది. భగీరథుడు ఒక రథం మీద ముందుకు వెళుతూ ఉంటే అతడి వెనకాలే ఈ ఏడవ గంగానది పాయ అనుసరిస్తూ వెళ్ళింది. అలా వెళుతూ వెళుతూ ఉండేటువంటి మార్గ మధ్యంలో అనేక గ్రామాలని, పట్టణాలను ముంచెత్తడం ప్రారంభించింది. ఆ మార్గ మధ్యంలోనే జహ్ను మహర్షి ఆశ్రమం కూడా ఉన్నది. ఈ జహ్ను మహర్షి ఆశ్రమంలో కూడా ప్రవేశించిన గంగానది ఆ ఆశ్రమాన్ని ధ్వంసం చేసింది తన ప్రవాహ వేగంతో. అది గమనించిన జహ్ను మహర్షి కోప్పడి ఆ ఏడవ పాయగా వస్తున్నటువంటి మొత్తం గంగను ఒక్కసారిగా ఆపోసనం పట్టి మింగేశాడు. దాంతో గంగానది అక్కడ అదృశ్యమైపోయింది. భగీరథుడి తన ప్రయత్నం మొదటికొచ్చినట్లయింది. జహ్ను మహర్షిని కాళ్ళ వేళ్ళ పడి బతిమాలి నమస్కారం చేసి ప్రార్థన చేశాడు. అయ్యా, ఇది నా పరిస్థితి, తమరు కరుణించాలి అని. దాంతో జహ్ను మహర్షి తాను ఆపోసనం పట్టినటువంటి మొత్తం గంగను తన రెండు చెవుల ద్వారా బయటికి విడిచిపెట్టాడు. అప్పుడు భగీరథుడు పాతాళం వరకు గంగను తీసుకుని వెళ్ళి అక్కడ తన ముత్తాతల భస్మరాశి మీదుగా ప్రవహించేటట్లుగా చేసి వాళ్లకు ఉత్తమ గతులు కలిగించాడు. ఆ విధంగా భగీరథుడు పితృరుణాన్ని కూడా తీర్చుకున్నవాడయ్యాడు. ఇంత గొప్ప ప్రయత్నం చేసి ఆ పనిని సాధించాడు కాబట్టి దాన్ని భగీరథ ప్రయత్నము అంటారు. అందుచేతనే ఏదైనా అసాధ్యమైన పనిని సుసాధ్యం చేయడానికి ఎవరైనా ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నాన్ని ఇప్పటికీ కూడా భగీరథ ప్రయత్నం అని అంటారు. ఇక్కడ మరొక అనుబంధ విషయాన్ని కూడా చెప్పి నేను ముగిస్తాను. సముద్రాన్ని సాగరము అంటారు. ఈ పేరు సాగర అనే పేరు సాగర అనేటువంటి పదం ద్వారానే ఏర్పడింది. సగరుడు యొక్క కుమారులు అరవై వేల మంది తవ్వినటువంటి అగాధములో చేరినటువంటి నీరు కాబట్టి ఆ పేరుతోటే, అంటే సగర పేరుతోటే దాన్ని సాగరము అని పిలుస్తారు. అలాగే గంగానదికి జాహ్నవి అనే పేరు కూడా ఉన్నది. అది జహ్ను మహర్షి పేరుతో వచ్చింది. మరొక ముఖ్యమైన విషయం, అది భగీరథుడు సాధించినటువంటి ప్రవాహం కాబట్టి దానికి భాగీరథి అనే పేరు కూడా ఉంది. ధన్యవాదాలు.